ఇక ఘోర రోడ్డు ప్రమాదం, పద్దెనిమిది మంది కన్నుమూత అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము. ఇక జార్ఖండ్లోనే దేవ్ఘర్లో మంగళవారం ఉదయం, అంటే ఈరోజు ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇప్పటి వరకు పద్దెనిమిది మంది భక్తులు మరణించారు. ఈ ప్రమాదంలో పన్నెండు మందికి పైగా భక్తులు తీవ్రంగా గాయపడ్డారు. వారిని చికిత్స కోసం సమీపంలోనే ఆసుపత్రిలో చేర్చారు. బాబానగరి దేవ్ఘర్లో ఉన్న బాబా వైద్యనాథ్ ధామ్లో జలాభిషేకం చేసిన తర్వాత భక్తులు బస్సును తీసుకుని దమ్కాలోని వాసుకీనాథ్ ఆలయంలో జలాభిషేకం చేయటానికి వెళుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇక మోహన్పూర్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలోనే జమునియాలో కన్వారియాలతో నిండిన బస్సు ఎల్పీజీ సిలిండర్లను తీసుకెళ్తున్న ట్రక్కును ఢీకొట్టింది. ఈ ఘోర ప్రమాదంలో ఐదుగురు కన్వారియాలు సంఘటనా స్థలంలోనే మరణించారు. కాగా మృతుల సంఖ్య పెరుగుతూ ఉంది. ఎంపీ నిషికాంత్ దుబే ఇన్స్టాగ్రామ్లో పద్దెనిమిది మంది భక్తులు మరణించినట్లు పోస్టు చేశారు. తన లోక్సభ నియోజకవర్గమైన దేవ్ఘర్లో శ్రావణ మాసంలో నిర్వహించే కవాడీ యాత్రని చేపట్టిన భక్తులు ఎక్కిన బస్సు ట్రక్కు ఢీకొట్టింది. బాబా వైద్యనాథ్ మృతుల కుటుంబాలకు తమ కుటుంబ సభ్యులను పోగొట్టుకున్న బాధని భరించే శక్తిని ప్రసాదించాలని వేడుకుంటున్నా అని పేర్కొన్నారు. ఇక దేవఘర్లో జరిగిన ఈ ఘోర ప్రమాదం గురించి సమాచారం అందిన వెంటనే స్థానిక పరిపాలనా అధికారులు స్పందించారు. తక్షణ సహాయం అందించడానికి పోలీసులు బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. గాయపడిన వారిని వాహనాల నుంచి బయటకు తీసి మెరుగైన చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ప్రయాణికులందరూ బీహార్లోని బెట్టియా, గయా నివాసితులుగా చెబుతున్నారు.